ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చంపాలని చూస్తున్నారని, ఆయన్ని లేకుండా చేయాలని చూస్తున్నారని, దాని ప్రకారం కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారని వైసీపీ నేత గడికోట శ్రీకాంత్ రెడ్డి ఆరోపించారు. దేశంలోనే అత్యధిక ప్రజాదరణ కలిగిన నేత జగన్. కానీ జగన్మోహన్ రెడ్డి పర్యటనలో భద్రతా వైఫల్యాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. గత రెండుసార్లు కూడా జగన్మోహన్ రెడ్డి మీద దాడులు జరిగాయి. పాదయాత్ర సమయంలో అనేక అడ్డంకులు సృష్టించారు. జెడ్ ప్లస్ రక్షణలో ఉన్న జగన్కి పర్యటన సమయంలో కనీసం భద్రత కల్పించకపోవడం దారుణం. వందల మంది పోలీసుల్ని జగన్ భద్రత కేటాయించామని పోలీసులు చెప్పడం అబద్ధం. జగన్ని లేకుండా చేయాలని కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు. జగన్ని ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నాయకుడిగా, ఒక పార్టీ అధ్యక్షుడిగా కూడా గుర్తించట్లేదు. జగన్కి భద్రత కల్పించలేమన్న విషయాన్ని స్పష్టం చేయాలి. జగన్ ఇంటి దగ్గర కూడా పోలీసులను పెట్టట్లేదు. ఆకతాయిలు అనేక రకాల చర్యలకు పాల్పడుతున్నా పట్టించుకోవట్లేదు. ఇంటి దగ్గర రక్షణ లేదు, పర్యటనలో కూడా ఈ రక్షణ లేదు అని ఆయన ఫైర్ అయ్యారు. ముందుగా సమాచారం ఇచ్చి పర్యటనలకు వెళ్ళినా పట్టించుకోవట్లేదని ప్రభుత్వం మీద ఆగ్రహం వ్యక్తం చేశారు శ్రీకాంత్ రెడ్డి. జగన్ రక్షణ మీద త్వరలో కేంద్ర మంత్రి హోంమంత్రిని కలుస్తామని, మండలానికి ఒకరిని చంపితే కానీ వీరికి భయం రాదని భయోత్పాతాన్ని సృష్టిస్తున్నారని ఆరోపించారు. అయితే నిజాయితీగా నిష్పక్షపాతంగా పనిచేసే పోలీసులకు మేము సెల్యూట్ చేస్తాం. జగన్ మాట్లాడింది అన్యాయాన్ని ప్రోత్సహించే పోలీసుల గురించి మాట్లాడారని స్పష్టం చేశారు. తప్పు చేసే పోలీసుల గురించి మాట్లాడుతుంటే భుజాలు తడుముకుంటున్నారు. పోలీసులు మీ డ్యూటీ మీరు చేయాలి. మూడు సింహాలకి రెస్పెక్ట్ ఇవ్వాలి. స్వలాభం కోసం లొంగిపోయి దిగజారడం ఎంతవరకు సమంజసం అని ప్రశ్నించారు. రెడ్ బుక్ రాజ్యాంగం అమలు కోసం కొందరు పోలీసులు పనిచేస్తున్నారు. కొంతమంది పోలీసులకి పోస్టింగ్ కూడా ఇవ్వకుండా అవమానిస్తున్నారని గుర్తించాలి. జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు ముగ్గురు డీజీల పోస్టింగ్ ఇవ్వకుండా వేధిస్తున్నారు. పలువురు ఐపీఎస్ సహా పోలీసు అధికారులకు పోస్టింగ్ ఇవ్వకుండా వేధిస్తున్నారు. దాదాపు రెండు వందల మంది పోలీసు అధికారులను వీఆర్లో పెట్టారు. పోలీస్ యూనియన్ నేతలు ఈ విషయాలు కూడా మాట్లాడాలి. పోలీసుల కుటుంబాలతో కాస్త సమయమైనా గడపాలని వీక్ ఆఫ్లు ఇచ్చింది జగన్ అని గుర్తు చేసుకోవాలి. ప్రశ్నిస్తే తప్పుడు కేసులు పెడుతున్నారు. గతంలో జగన్ సీఎంగా ఉన్న సమయంలో పోలీసులు రాజకీయాల్లో వేలు పెట్టొద్దని స్పష్టంగా చెప్పారు. ఒక వర్గానికి కొమ్ము కాసే పోలీసుల మీద మా వైఖరిలో మార్పు లేదు. చట్టాన్ని గౌరవించని పోలీసులు దొంగలతో సమానం అని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు శ్రీకాంత్ రెడ్డి. పోస్టింగులు రాక కుటుంబ పోషణ జరగని పోలీసులు న్యాయం జరిగేలా చూడాలని డిమాండ్ చేశారు. ఇక హోంమంత్రి అనితకి గడికోట శ్రీకాంత్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. హోంమంత్రి ఆలోచన చేసి మాట్లాడాలి. రెండు రోజుల క్రితమే జగన్ ప్రోగ్రాం ఫిక్స్ అయింది. పదకొండు వందల మంది పోలీసులతో భద్రత అని చెప్పడం కరెక్ట్ కాదు. మీరు ఒక రాష్ట్రానికి హోంమంత్రిని గుర్తుంచుకోవాలి. మనం మాట్లాడే మాటలు సరిచూసుకోవాలి. మాట్లాడితే పులివెందుల ఎమ్మెల్యే అంటున్నారు. ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి. నలభై శాతం ఓట్లు వచ్చిన ఒక పార్టీ అధినేతను గుర్తుంచుకోవాలి. డ్రామాలు చేయాల్సిన అవసరం మాకు లేదు. హెలికాప్టర్ను ఎలా చుట్టుముట్టారో విజువల్స్లో చూడొచ్చు. ప్రతి ఒక్కటి రాజకీయ కోణంలో మాట్లాడడం టీడీపీ నేతలకు అలవాటు. చేసిన తప్పులు ఒప్పుకోవడం వాళ్ళకి అలవాట్లేదు. గౌరవనీయ హోంమంత్రి పదవిలో ఉండి అలా మాట్లాడడం సరికాదని హితవు పలికారు. జగన్ మీద పెట్టినటువంటి కేసులు ఎలాంటివనేది అందరికీ తెలుసని వ్యాఖ్యానించారు గడికోట శ్రీకాంత్ రెడ్డి. మరోపక్క జగన్మోహన్ రెడ్డిని ఒకప్పుడు చంపడానికి ప్రయత్నించినటువంటి కోడికత్తి శ్రీనుని ఏబి వెంకటేశ్వరరావు నేరుగా వెళ్ళి కలవడం అనేది చాలా డేంజరస్ థింగ్ అని, ఈయన ఆ శ్రీనుతో కలిసి జగన్ని చంపడానికి కుట్ర పన్నుతున్నారు అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు గడికోట శ్రీకాంత్ రెడ్డి.